ప్రభువునందు మిక్కిలి ప్రియులారా, ఈ రాత్రి ఇక్కడ కూడి ఉన్న దేవుని బిడ్డలైన మీకు అందరికీ, అలాగే విశ్వాస వాక్కు అనే ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వీక్షించుచున్నటువంటి ప్రియులైన మరి శ్రోతలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ కూడా ప్రత్యేకంగా వందనాలు తెలియపరుస్తున్నాం. అందరికీ క్రిస్మస్ మరియు అడ్వాన్స్గా మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. దేవుని వాక్య ధ్యానమునకు సమయమైంది. మీరు అటు ఇటు తిరగకుండా శ్రద్ధగా దేవుని మాటలు వినడానికి మీ పరిశుద్ధ గ్రంథాలు చేత పట్టుకుని శ్రద్ధగా కూర్చుని దేవుని మాటలు వినాలని ప్రభు పేరట మీకు అందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను. ప్రభు ఈ రాత్రి మనతో తన వాక్యాన్ని బట్టి మాట్లాడడానికి ప్రభు ఇష్టపడుతున్నాడు. ఈరోజు ప్రియులారా, దేవుని వాక్య ధ్యానాంశం యేసు ప్రభు ఈ లోకంలోనికి రావడానికి రీజన్స్, కారణాలు చాలా ఉన్నాయి. ఎప్పుడు యేసు ప్రభు ఎందుకు ఈ లోకానికి ఆయన వచ్చాడు అంటే, ఈ రాత్రి అపోస్తుడైన పౌలు గారు పిలిప్పి సంఘానికి యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చారు, ఏం చేయడానికి వచ్చారు, పిలుపు సంఘానికి పౌలు చెప్పిన మాటలు ఈ రాత్రి ఆ ప్రభువు మనతో, నీతో, నాతో, మనందరితో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఎందుకో ప్రభు ఈ మాటలు చెప్పమని ప్రభు తన వాక్యం ద్వారా చాలా సూటిగా స్పష్టంగా ప్రభు మనతో మాట్లాడబోతున్నాడు. ధ్యానాంశంగా వాక్యం చదువుకుందాం. అపోస్తుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం, దయచేసి 5 నుంచి 11వ వచనం వరకున్న వాక్య భాగాన్ని చదువుకుందాం.
క్రీస్తు యేసునకు కలిగిన
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సును మీరును కలిగి ఉండండి.
ఈ మనసు మీరును కలిగి ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి
దేవునితో సమానముగా
దేవునితో సమానంగా ఉండుట
విడిచిపెట్టకూడని భాగ్యమని
విడిచిపెట్టకూడదని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుష్యులు పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకుని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకుని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు
మరియు ఆయన ఆకారమందు మనుషులుగా కనబడి
మనుష్యుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణం పొందినంతగా
మరణము పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా
విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను.
విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను.
అందుచేతనే పరలోకమందున్న వారిలో భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని
అందుచేతనే పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్నవారిలో గాని, భూమి క్రింద ఉన్నవారిలో గాని ప్రతివాని మోకాలును యేసు నామములో వంగునట్లును, ప్రతివాని నాలుకయు
ప్రతి వాని మోకాలును యేసు నామములో వంగునట్లును, ప్రతి వాని నాలుకయు తండ్రైన దేవుని మహిమార్థమై
తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామముగా ఆయనను అనుగ్రహించాను.
యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొన్నట్లును దేవుడు ఆయనను అధికముగా ప్రతి నామమునకు పైగా ఆయనను అనుగ్రహించెను.
ప్రభువునందు మిక్కిలి ప్రియులారా, ఈ రాత్రికాల సమయంలో అపోస్తుడైన పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, ఆయన ఎందుకు రావలసి వచ్చింది? నేనేమంటానంటే ఆయన పుట్టాడు అనే దానికంటే ఆయన ఈ లోకమునకు వచ్చెను. గత కాలంలో ఆయన ఎందుకు వచ్చెను అనే మాటలు మనం విన్నాం. అయితే ఈ రాత్రికాల సమయంలో పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి చెబుతూ ఆయన అన్నారు, క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉండండి. అంటే నేను అంటాను, క్రీస్తు యేసుకు కలిగిన మనస్సు ఎంతమందికి కలిగి ఉన్నారు? అసలు క్రిస్మస్ అంటేనే క్రీస్తు యేసుకున్నటువంటి మనస్సు కలిగి ఉండడమే క్రిస్మస్. అర్థమవుతుందా? అంటే క్రీస్తు యేసుకు ఏ మనస్సు ఉంది? క్రీస్తు యేసుకున్న మనస్సు మనము కలిగి ఉండాలా లేదా? క్రీస్తు యేసుకున్న మనస్సును కలిగి ఉండడం. మరి ఆ మనసు లేకుండా క్రిస్మస్ చేసేసి హ్యాపీ క్రిస్మస్ అంటే ప్రయోజనం ఉందా సార్? అసలు నేనేమంటానంటే క్రీస్తు యేసు మనసులో ఏముంది అంటే, క్రీస్తు యేసు మనసు ఏంటి చెప్పండి? ఏ మనసు అమ్మా? జాలి మనసు. ఏ మనసు అమ్మా? మంచిది. జాలి మనసు అంటే, జాలి అంటే కష్టంలో బాధలో ఉన్నవారికి. ఇప్పుడు క్రీస్తు యేసు మనసు అంటే మనకు కూడా ఏ మనసు ఉండాలి? మరి నీకు జాలి ఉందా? ఇప్పుడు ఆయన జాలి మనస్సు కలిగి ఉన్నాడు కాబట్టి మనకు కూడా ఏముండాలి? ఇప్పుడు జాలి లేదంటే క్రీస్తు యేసుకు కలిగిన మనసు మనం కలిగి ఉన్నామా? క్రీస్తు యేసుకు కలిగిన మనసు కలిగి ఉండడం అంటే ఆయన జాలి కలిగి ఉన్నాడు. మనకు జాలి ఉందా? ఏమండి, కష్టపడుతున్న వారి ఎడల, ఇబ్బందులు పడుతున్న వారి ఎడల జాలి చూపిస్తున్నామా? ఏ సార్ పౌలు ఎందుకు ఆ మాట చెప్తున్నాడు? ఆయన అన్నారు, నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి అని పౌలు పద్దాక ప్రబోధం చేస్తాడు. ఇప్పుడు అసలు సిసలైన క్రిస్మస్ ఏంటి? ఈరోజు ఎంతవరకు పౌలు చాలా స్పష్టంగా చెప్తున్నాడు, మీరు కలిగి ఉండవలసింది ఏంటంటే క్రీస్తు యేసు మనసు కలిగి ఉండడమే క్రిస్మస్. అర్థమవుతుందండి? ఆయన ఎందుకు వచ్చాడు, ఎవరి కోసం వచ్చాడు, దేని చేయడానికి వచ్చాడు అనే విషయాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మనం ధ్యానం చేద్దాం. ఈరోజు మెసేజ్ యొక్క టైటిల్ ఏంటంటే, పౌలు గారు పిలిప్పి సంఘానికి యేసును గురించి చెప్పడం. ఇప్పుడు ఏం చెప్పాడు అంటే, ఒరే బాబు, మీరు క్రీస్తు యేసుకు కలిగిన మనసు మీరు కలిగి ఉండండి. మనలో ఎంతమంది క్రీస్తు యేసుకు కలిగిన మనసు మనలో కలిగి ఉన్నాం? ఆయన అన్నారు, ఆకలి కొంటే అన్నం పెట్టమన్నారు, దాహం ఉంటే నీళ్ళిమ్మన్నారు, వస్త్రహీనుడుగా ఉంటే వస్త్రం ఇమ్మన్నాడు, రోగి అయి ఉంటే. మన హ్యాపీ క్రిస్మస్లో ఎవరికైనా పెట్టామా? ఈ పూటకి ఏంటంటే క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సు మనము కలిగి ఉండకుండా నువ్వు కొత్త బట్టలు వేసుకుంటే క్రిస్మస్ వచ్చేస్తుందా? క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనసు మనలో లేకుండా తలంటేసుకుంటూ వచ్చేస్తుందా? క్రీస్తు యేసుకు కలిగిన మనస్సు మనము కలిగి ఉండకుండా నీ ఇల్లును శుభ్రం చేసేసుకుని నీ ఇత్తడి బిందులు చింతపండు వచ్చి తలతల మెరిసేలాగా తోవెత్తే వచ్చేస్తుందా? ఇంటికి డెకరేషన్ చేసి పైనేమో స్టారు, ఇంట్లో బారు పెడితే వచ్చేస్తుందా? రాదుగా. ఇంటికి మంచి డెకరేషన్, లైటింగ్, ప్రతి ఒక్కళ్ళు కూడా స్టార్ ఎట్టేసేటప్పుడు ఏం చేస్తారో తెలుసా? ఒక్కొక్కళ్ళు ఇది కాలుతారు కదా మనకి, అంతకంటే దారుణంగా కాల్చెత్తే వచ్చేస్తుందా? నో, రాదు. క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సు మనలోనికి రాకుండా, నేను మొన్న ఎప్పుడు చెప్పానంటే రెండు విషయాలు పౌలు చెప్పారు, మళ్ళీ నేను దాన్ని జ్ఞాపకం చేయాలి. చూడండి, కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం, 15వ అధ్యాయం 47వ వచనం, 48వ వచనం మనం చదువుదాం.
మొదటి మనుషుడు భూ సంబంధి అయి
చూడండి, మొట్టమొదటి మనుష్యుడు ఎవరండి? భూ సంబంధి అయి పుట్టినవాడు.
పుట్టినవాడు, రెండవ పరలోకము నుండి వచ్చినవాడు.
రెండో మనుష్యుడు పరలోకము నుండి వచ్చినవాడు.
మట్టి నుండి పుట్టినవాడు ఎట్టివాడు,
మంటి నుండి పుట్టినవాడు ఎట్టివాడు,
మట్టి నుండి పుట్టిన వారును అట్టివారే.
ఓకే, పరలోక సంబంధి అయిన ఎట్టివాడు పరలోక సంబంధులు అట్టువారే.
పరలోక సంబంధం మనము
మరియు మనము మంటి నుండి పుట్టిన వాని పోలిక ధరించిన ప్రకారం పరలోక సంబంధి అయిన పోలిక మనము ధరింతము.
పరలోక సంబంధం
గమనించండి, మొట్టమొదట మనుష్యుడు మంటి నుండి పుట్టాడన్నారు. మంటి నుండి పుట్టినోడు ఎవరండి? ఆదాము. అందరు చెప్పండి అమ్మా. ఆదాము నుండి ఎలా చేశాడు? నేల నుండి మంటిని తీసి బొమ్మను చేశాడు. మరి రెండో వ్యక్తి ఎక్కడి నుంచి వచ్చాడట? పరలోకము నుండి వచ్చినవాడు. ఇప్పుడు పరలోకము నుండి వచ్చిన వారు ఎవరు? పౌలు పిలిప్పి సంఘానికి పరలోకము నుండి వచ్చిన వాని గురించి చెప్తున్నాడు. ఆయన ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకములోనికి ఆయన వచ్చాడు. ఎక్కడి నుండి వచ్చారు అంటే ఆయన పరలోకము నుండి దిగి వచ్చారు. యోహాను సువార్తలు ఏమన్నారంటే ఆయన తండ్రి చిత్తమును, ఆయన పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే నేను పరలోకము నుండి వచ్చినాను, పంపబడ్డాను, లేదా ఈ లోకానికి వచ్చి ఉన్నాను అని ఆయన చెప్పకనే చెప్పాడు. అంటే ఈ పరలోకము నుండి వచ్చినవాడు ఆయన ఎందుకు పరలోకము నుండి ఈ లోకములోనికి రావలసి వచ్చింది? తన పోలికలలో ఏమండి, మంటి నుండి పుట్టిన మానవునికి కూడా ఏ పోలికంటే దేవుడు తన పోలికలు. ఆదాముకి ఏం పోలిక? దేవుని పోలిక. దేవుని పోలికలోనే మొట్టమొదటి మానవుడైన ఆదామును చేసుకున్నాడు. అయితే తన పోలికలో చేసుకున్న మానవుడు దేవుడు చెప్పినట్టు చేయలేదు. అపవాది చెప్పినట్టు చేసే మనిషి ఏమయ్యాడు చెప్పండి? అపవాది మాట వినే కదా, సాతాను మాట వినే కదా, దుష్టుడు మాట వినే కదా వాడు పాపములో పడ్డాడు. పడడమే కాదు, వాడు చేసిన పాపమే ఈరోజు ప్రతి మనిషిలో కూడా ఏం చేయబోతుంది? ఏలుబడి చేస్తుంది. యవనస్తుల్లో ఏలుబడి చేస్తుంది, పెద్దల్లో ఏలుబడి చేస్తుంది, పిల్లల్లో ఏలుబడి చేస్తుంది, యవనస్తుల్లో ఏలుబడి చేస్తుంది, ప్రతి ఒక్క వ్యక్తిలో కూడా ఏలుబడి చేస్తుంది. ఏం చేస్తుంది అంటే ఈ పాపమే ఏలుబడి చేస్తుంది మనిషి మీద. అయితే నా ప్రియులారా, మనిషి ఈ పాపం పోవడానికి చేసిన ఏ ప్రయత్నంలో కూడా మానవుడు పాపం నుంచి శాశ్వత పరిష్కారం వచ్చిందా? ఏమన్నా దాని నుంచి విడుదల పొందాడా? విడుదల పొందలేదు.
కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రాత్రికాల సమయంలో ప్రియ పరిశుద్ధాత్మ దేవుడే నీతో నాతో మనందరితో సూటిగా స్పష్టంగా ప్రభు ఈ రాత్రి మాట్లాడబోతున్నాడు. కారణం ఏంటంటే, చూడండి, ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే పరలోకము నుండి దిగి వచ్చాడు. మనం నోటిఫై చేయవలసిన మాట ఏంటంటే, మనమందరము చూడండి, మంటి నుండి పుట్టిన వాని పోలిక అంటే ఆదాము మంటి నుండి తీయబడిన పోలిక మనందరికి వచ్చింది. ఏమండి, ఇప్పుడు పరలోకములో నుండి దిగి వచ్చిన ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పరలోక సంబంధమైన పోలిక ఇక్కడ కూడి ఉన్న లేదా టీవీ ముందు కూర్చుని వాక్యం వింటున్న వారందరికీ కూడా పరలోక సంబంధమైన పోలిక ప్రతి ఒక్కరూ కూడా ధరించాలి. ఆమేన్, ఆమేన్. అయితే నా ప్రియులారా, పౌలు ఫిలిప్పీ సంఘానికి ఏం చెప్తున్నాడు అనేదే ఈ రాత్రి మనం ధ్యానం చేద్దాం. చూడండి, ఆయన అంటున్నాడు, మనలోనికి క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సు మీరేం చేయాలి చెప్పండి? ఇప్పుడు కలిగి ఉండాలి. క్రీస్తు యేసు మనస్సును అర్థం చేసుకోవాలి. ఈరోజు ప్రభువు మందిరానికి వెళ్తున్నారు, మనం ప్రభువునందు విశ్వసించాము, కానీ వాస్తవంగా కొంతమందికి క్రీస్తు యేసు కలిగిన మనసు కలిగి ఉంటలా. అక్షరార్థంగానే మాట్లాడుతున్నారు, మానవ రీతిగానే మాట్లాడుతున్నారు. కానీ క్రీస్తు యేసుకున్న మనసు అన్నిటినీ అర్థం చేసుకుంటారు, పరిస్థితులను అర్థం చేసుకుంటారు, ఎదురువారి బాధను, నీ బాధ నీదే కానీ ఆ ఎదరోళ్ళ బాధ నీకు అవసరంలా. నీ పబ్బం గడిచిందా లేదా, నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిందా లేదా, అంతేగాని దేవుడు ఏమనుకుంటున్నాడు, దేవుడు అనుకున్నదే నా జీవితంలో జరగాలి, దేవుడు ఏమనుకుంటున్నాడు, దేవుడు ఎందుకు వచ్చాడు, అసలు ఆ విధమైన చేంజింగ్, ఆ విధమైన క్రీస్తు యేసుకు కలిగిన మనస్సు మనము ధరించు. అదే నేను అంటున్నాను, పరలోకము నుండి ఆయన దిగి వచ్చాడు కాబట్టి ఏముండాలి? పరలోక సంబంధి పోలిక మనం ఏం చేయాలి? ధరించాలి. నేనేమంటానంటే పరలోక సంబంధమైన పోలిక ఏంటంటే క్రీస్తు యేసుకు కలిగిన మనసే. నేను దీని గురించి క్లియర్గా చెప్తాను. మరి ఇదే మాట పౌలు గారు ఏమి ధరించాలని మాట్లాడినప్పుడు కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 12వ వాక్యాన్ని చదువుదాం.
కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారు పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లుగా
కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారు చూడండి, పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లుగా.
మీరు
నెంబర్ 1, మీలో ఏ మనస్సు ఉండాలంటే జాలి కలిగిన మనస్సు. అందరూ చెప్పండి, ఏ మనస్సు? జాలి కలిగిన మనస్సు అంటే ఏంటి? ఎందుకు జాలి కలిగిన మనస్సు ఉందా? మౌనం సమాధానం కాదు. క్రీస్తు యేసుకు కలిగిన మనస్సు అంటే ఏంటి చెప్పండి? జాలి మనస్సు. అందరూ చెప్పండి, ఏ మనస్సు? జాలి మనస్సు. మీరు మాట్లాడట్లేదంటే అర్థం ఏంటంటే అదే ఎదరుడు ఏమైపోయినా పర్లేదు, నేను మాత్రం ఉండాలి. ఎదరుడు కష్టంలో, ఎదరుడు బాధలో. రాత్రి ఒక దైవజనుడు చెప్పారు, ఎవరు తెలుసా? మదర్ తెరిషా గురించి. మదర్ తెరిషా ఒక రోజున ఒక ట్రైన్లో ప్రయాణం వెళ్తూ ఉందంట. ఈ లోపల ఒక ఫంక్షన్ జరుగుతూ ఉందంట. ఫంక్షన్ జరుగుతూ ఉంటే కార్యక్రమంలో భోజనాలు అయిపోయిన తర్వాత ఎత్తి గోడ మీద పడేస్తూ ఉంటే ఏమండి, అక్కడ ఆ ఇస్త్రల గురించి కుక్కలు పందులు దెబ్బలాడుకుంటున్నాయి. అక్కడ అనాథ పిల్లలు కూడా అదే ఫుడ్ తింటూ ఉంటే నిజంగా పిల్లలు ఆ కుక్కలు ఈ పందులు ఏం చేసిందంటే ఆ పిల్లల్ని చీల్చి చండాలని చంపేసినాయి. అంటే నేను పూర్తిగా ఆ విషయాన్ని నేను చెప్పలేను, కానీ నిజంగా మదర్ తెరిషా అనే వ్యక్తి నిజంగా ఈ లోకంలోనికి వచ్చి ఆమె ఏం చేసిందో తెలుసు? కుష్టు రోగుల మధ్యన చెప్పండి ఏం చేసింది? సేవ చేసింది ఆమె. ఏమండి, మన భారతదేశంలో ఏమండి నోబుల్ బహుమతి పొందిన వ్యక్తుల్లో క్రిస్టియన్స్లో మదర్ తెరిషా ఒకరు. దానిని ఒక వ్యక్తి తిరస్కరించాడంట. నిజంగా అతను ఎవడంటే ఒక విలేకరు, ఒక ప్రత్యేక విలేకరు. అయితే ఒక రోజు నా ఇంటికి వచ్చాడంట. నిజంగా ఆ విలేకరు గురించి రాజకీయ నాయకులు అనేవారు అపాయింట్మెంట్ తీసుకుంటారు. ఆయన వెళ్ళగానే వెంటనే ఇంటర్వ్యూస్ ఇచ్చేస్తారు, ఆయన గైడెన్స్ తీసుకుంటారు. ఆమె ఇంటికి వెళ్ళాడంట. వెళితే ఆమె ఎప్పటికీ రాలేదంట. వాళ్ళు పని వాళ్ళు అన్నారంట, కూర్చోండి అని అన్నారంట. ఈయనకి ఏమొచ్చేసింది? ఆగ్రహం వచ్చేసింది. నేను రాగానే మినిస్టర్సే వీళ్ళందరే వచ్చేస్తుంటే వీడేంటి రావట్లేదు అని ఏం చేశాడంటే డైరెక్ట్గా వెళ్ళిపోయాడంట. ఈ లోపల ఆమె ఏం చేస్తుందో తెలుసా? ఒక కుష్ఠరోగి వేలికి గాయమయ్యి అందులో పురుగులు పడతా ఉంటే, నిజంగా ఆ పురుగులు తీస్తూ ఉంటే రాకపోతే ఆవిడ నోట్లో పట్టుకుని ఆ పురుగులు లాగేసిందంట. ఆ సిచ్యువేషన్ని ఈడు చూడగానే ఏమైపోయాడు తెలుసా? స్టన్ అయిపోయాడు, చలించిపోయాడు. నిజంగా కోటి రూపాయలు ఇచ్చినా నేను చేయలేను.
అటువంటి సేవ చేయలేనటువంటి పని నేను చేయలేను. ఆయన అడుగుతున్నాడంటే ఇవిని నువ్వు ఎలా చేయగలుగుతున్నావంటే క్రీస్తు యేసుకు కలిగిన ఆ మనసు నాలో ఉంది కాబట్టి నేను చేయగలుగుతాను. లేదా నీకులాగా నువ్వు కోటి కాదు, నేను ఆ క్రీస్తు యేసు మనసు అనేది నాకు లేకపోతే నువ్వు 3 కోట్లు ఇచ్చినా నేను చేయలేను. ఈరోజు పౌలు, మీరు దేవుని చేత ఏర్పరచబడిన వారు, ఏమండి, పరిశుద్ధులకు ప్రియులైన వారిగా తగినట్లుగా మనకు ఉండవలసింది ఏంటంటే మీలో ఇతరుల ఎడల ఆ జాలి మనస్సు. నిజం చెప్పనండి, విదేశము నుండి వచ్చిన వ్యక్తి అని అనేక మందినండి ఈ రోజున నేను అంటాను, ఆ జాలి మనస్సు మనం కలిగి ఉండాలి. ఆ జాలి మనస్సును ఇవ్వడానికే యేసు ప్రభు వచ్చాడు. అర్థమవుతుందండి? ఈరోజు నేను అంటాను, ఆ జాలి మనస్సు మనం కలిగి ఉండకుండా, మన జీవితాల్లో ఆ జాలి మనస్సును మనము ధరించుకోకుండా ఈ రోజున బాహాటంగా ఆర్భాటాలు ఎక్కువైపోయినాయి. నిజంగా నేను క్రీస్తుకు ఉన్న జాలి మనసు గురించి చెప్తే, నిజంగా ఆయన మన మీద జాలి పడ్డాడు. చెప్పండి, జాలి పడ్డాడు లేదా? జాలి పడ్డాడు. నిజంగా చెప్తాడు యెషయా గ్రంథంలో ఆయన. చూడండి, ఒక మాట నేను జ్ఞాపకం చేస్తాను. ఆయన చూడండి, 49వ అధ్యాయం 13వ వాక్యం చదువుదాం. శ్రమ నొందిన తన జనుల యందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు.
తన జనుల యందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు.
హల్లెలూయా. శ్రమ నొందిన తన జనుల యందు ఆయన, శ్రమ నొందిన తన జనుల యందు ఆయన ఏం పడుతున్నాడు చెప్పండి? శ్రమ నొందిన తన జనుల ఎడల ఆయన జాలి పడుతున్నాడు. నిజమే, ఎన్నో శ్రమలు, ఏమండి, శ్రమ నొందిన తన జనుల ఎడల ఏమండి ఆయన జాలి పడ్డాడు.
జాలిపడి
ఆయన మనసు అది. శ్రమ నొందిన తన ప్రజల ఎడల ఆయన జాలి పడుతుండే, మరి శ్రమ నొందిన ఇతరుల ఎడల ఆ జాలి మనం పడుతున్నామా? ఆ జాలిని మనం కలిగి ఉన్నామా? ఆ జాలి మనస్సు మనలో ఉందా? ఈ రోజున దేవుని వాక్యాన్ని బట్టి ప్రియ పరిశుద్ధాత్మ దేవుడే నీతో నాతో మనందరితో కూడా ప్రభు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. చెప్పండి గట్టిగా హల్లెలూయా. నిజంగా ఆయన ఎలాగైతే జాలి పడుతున్నాడో ఇప్పుడు మనల్ని ఏమంటున్నాడు? అదే జాలి మనస్సు.
ఎవరి ఎడల జాలి కలిగి ఉండాలి? నిజమైన కష్టములో, పాపములో ఆ స్థానంలో ఎవరైనా ఉండొచ్చు. మన తోటి సహోదరుడే ఉండొచ్చు, లేదా మీ యజమానుడే ఉండొచ్చు, లేదా మీ అత్తగారు ఉండొచ్చు, లేదా నీ ముఖ్య స్నేహితులు ఉండొచ్చు. ఏమండి, ఎవరైనా ఉండొచ్చు. అయితే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఆయన తన వాక్యమును బట్టి మనతో మాట్లాడేది ఏంటంటే, ఏమండి, ఎవరైనా ఉండొచ్చు, కానీ మనము ప్రియులారా, ఈరోజు ఆ జాలి మనసును నీవు, నేను, మనమందరం కలిగి ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్, చాలా ప్రాముఖ్యమైనది కూడా. ఈరోజు మనకు కలిగి ఉండవలసింది ఏమిటో పౌలు చెప్తున్నాడు. నేను దీన్ని వివరణ చేసేదానికంటే కింద విషయాలు చాలా అత్యంత కీలకమైనది. పౌలు గారు పిలిప్పి సంఘానికి ప్రభువుల గురించి చెప్పిన మాటలు చాలా మనం ధ్యానించాము, కానీ ఈరోజు ఇంక కొంచెం సవిస్తరంగా మనం ధ్యానం చేయాలి. ఒకటి, క్రీస్తు యేసుకు కలిగిన మనస్సు మనము కలిగి ఉండాలి. నిజంగా మానవులమైన మన జీవితాల్లో అవి కలిగి ఉండుట చాలా ఇంపార్టెంట్. రెండో విషయాన్ని పౌలు క్లియర్గా ఫిలిప్పీ సంఘానికి చెప్తున్నాడు. అదేంటంటే, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడదని భాగ్యమించుకోలేదు. గమనించండి, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడుగా ఉన్నాడు. దేవుని స్వరూపము కలిగిన వాడిగా ఉండి కూడా దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడదని భాగ్యం ఎంచుకోలేదు. కాసేపు యేసుబాబుని పక్కన పెడదాం, అదే స్థానంలో నువ్వు నేను మనం ఉన్నాం అనుకో, ఇప్పుడున్న స్థాయిలోనే తగ్గేదే లేదంటున్నావు, నువ్వు వేసి రక్తి వేసి. ఇంకా దేవునితో ఉండడం అంటే ఇంకా అసలు దేవుని స్వరూపం కలిగిన వాడేయండి, దేవునితో సమానంగా ఉండుట. పౌలు ఏమన్నాడంటే, ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో ఉండుట, సమానంగా ఉండుట ఏమండి విడిచిపెట్టకూడదని భాగ్యమని ఆయన ఎంచుకోలేదు. మరి భాగ్యమని ఎంచుకోలేదు కానీ ఒక మాట చెప్తాను వినండి. నేను ఇందాక స్టార్టింగ్లో చెప్పాను, దేవుడు మానవుల్ని తన పోలికలో చేసుకున్నాడు. పాపము పోవటానికి మానవుడు చేసిన ప్రతి ప్రయత్నములో, ఏ ప్రయత్నములో నుండి కూడా మనిషి పాపము నుంచి విడుదల పొందలేదు గనుకని దేవుడు ఏ పోలికలో మానవుని చేసుకున్నాడో అదే పోలికలో మనుష్య కుమారునిగా నరావతారిగా యేసుక్రీస్తు ప్రభువు ఆయన ఈ లోకములోనికి రావలసిన ఆవశ్యత ఏర్పడింది. అందరూ చప్పట్లు కొడదాం కండి.
అర్థమవుతుందండి? ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి కూడా దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడదని భాగ్యమని ఆయన ఎంచుకోలేదు. మనం ఎంతమంది తగ్గించుకుంటున్నాం యేసు ప్రభులాగా? ఆయన తండ్రితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడదని భాగ్యమని ఆయన ఎంచుకొని ఉంటే ఈ లోకానికి వచ్చి ఉండేవాడా? మన కొరకు ఆయన వచ్చి ఉండేవాడా? మన పాపముల కొరకు ఆయన చనిపోయి ఉండేవాడా? పౌలు అదే విషయాన్ని చెప్తున్నాడు. ఇప్పుడు మోషే గారు కూడా ఉన్నారు. ఏమండి, ఐగుప్తు యొక్క ధనము భోగభాగ్యాలు అనుభవించుట కంటే ఏమండి నా ప్రజల కోసం శ్రమ పడడమే, కష్టపడడమే నాకు ఇష్టం అని చెప్పాడు కదా. నిజం చెప్తున్నాను వినండి. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి ఆయన తండ్రితో ఉండుట విడిచిపెట్టకూడదని భాగ్యమని ఎంచుకోలేక ఇంకా క్లియర్గా ఏం చెప్తున్నాడో తెలుసా? మనుష్యుని పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని. అంత మనిషి పోలికగా ఎందుకు పుట్టాలి ఆయన? మనిషి పోలికలో ఆయన ఎందుకు పుట్టాడు? ఎందుకు పుట్టవలసిన దేవుడే మనిషి పోలికగా ఎందుకు వచ్చాడు? ఎవరి కోసం వచ్చాడు? నీ కోసం, నా కోసం, మన కోసమే కదా పౌలు వచ్చింది. పౌలు గారు చెప్తున్నారు యేసు ప్రభు వచ్చేదని. అలనాడు ఫిలిప్పీ సంఘానికే కాదు, ఇలనాడు సర్వలోకములున్న సర్వ సమాజానికి ప్రభువు తన సేవకుని ద్వారా ప్రత్యక్షపరిచేది ఏంటంటే, దేవుని స్వరూపమున్న దేవునితో ఉండుట, సమానంగా ఉండుట విడిచిపెట్టకూడదని భాగ్యముని ఎంచుకోకుండా మనుషుని పోలికగా ఆయన పుట్టాడు. నిజం చెప్తున్నాను, మనుష్య కుమారుడిగా ఎందుకు వచ్చాడు? చాలా ప్రసంగాల్లో మనం వింటా ఉన్నాం. యేసు ప్రభు ఈ లోకంలో నీకు ఎందుకు పుట్టాడు? నేనంటాను, ఇప్పుడు పుట్టడం కాదు, జగత్తు పునాది వేయబడక ముందే పుట్టాడు. మనం ఆదికాండం మొదటి అధ్యాయంలోనే మానవుని చేసినప్పుడు చేయుదును అనలేదు, అక్కడ చేయుదుము అన్నాడు. అర్థమవుతుందా? చేయుదునంటే ఏకవచనం, చేయుదుము అంటే బహువచనం. అర్థమవుతుందండి? అంటే అందుకే ఆయన ఆదిలోనే ఉన్నవాడు. ఏమండి, ఆయన ఈ లోకములోనే. అయితే ఇక్కడ చెప్పిన అత్యంత కీలకమైన విషయం ఏంటంటే, దాసుని స్వరూపము ధరించుకున్నాడు. ఎందుకంటే ఆయన దాసుని స్వరూపం ఎందుకు ధరించుకోవాలంటే, ఈ లోకంలో మన అవతారమే దాసుని అవతారం కదా.
పాపానికి దాస్యం, వ్యసనాలకు దాస్యం, ఏమంటే దానికి లోనైపోయిన వారు. బైబిల్ ఏం చెప్తుంది? పాపము చేయువాడు పాపానికి, ఇప్పుడు అర్థమైందా? పాపమును చేయువాడు
పాపానికి దాసుడవుతాడు.
ప్రతి దానికి ఒక్కొక్క దానికి చెప్తా ఉంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దానికి. ఆయన ఎందుకు దాసుని స్వరూపము ధరించాడంటే నీ దాస్యము నుంచి, ఆ పాపం అనే దాస్యము నుంచి, దాని కింద నువ్వు మగ్గిపోతున్నావు, దాని నుంచి నిన్ను విడిపించడానికే నా ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకంలోనికి వచ్చారు. దేవునికి స్తోత్రం కలుగును. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఆయన మనిషి పోలికగా పుట్టి దాసుని స్వరూపాన్ని ఆయన ఎందుకు ధరించాడంటే, ఒరే బాబు, నువ్వు పాపానికి దాస్యుడుగా ఉన్నావు. యేసు ప్రభువే చెప్పాడు, ఆ పాప దాస్యము నుంచి నిన్ను విడిపించడానికి, ఆ పాపములో నుంచి నిన్ను నన్ను మనల్ని విడిపించడానికి నువ్వు దేనికి దాసుడు అయిపోయావో ఆ దాసత్వాన్ని, ఆ స్వరూపాన్ని ఆయన, చెప్పండి, యేసు ప్రభు ధరించుకున్నాడు.